ఐపీఎల్ అసలు ప్రతి ఏడాది మనం ఈ క్రికెట్ టోర్నమెంట్ని ఎంత ఎంజాయ్ చేస్తాం కదా. అరే మన ధోని అన్న టీం గెలవాలి, లేదు ఈసారి ఈ సాలా కప్ నందే అంటూ విరాట్ని పొగుడతాం. అమ్మో మన ముంబై జట్టు గెలవాల్సిందే అంటాం. మరి మన SunRisers, అబ్బో ఈ జట్టు అయితే అలా అలా సిక్స్లు ఫోర్లు కొడుతుంటే ఉంటుంది మజా, అబ్బా ఇది కదా క్రికెట్ అనిపిస్తుంది. అందుకే గత మూడు సీజన్స్ గమనిస్తే ఐపీఎల్లో అత్యంత విజయవంతమైన ఫ్రాంచైజీల్లో ఒకటి SunRisers Hyderabad. రికార్డులు చెబుతున్నాయి ఇది కేవలం విజయవంతమైన జట్టు మాత్రమే కాదు, అత్యంత ఎంటర్టైనింగ్ టీం కూడా అని. టోర్నమెంట్లోని అత్యధిక జట్టు స్కోర్లు నమోదు చేసిన ఘనత వీరిది. ఇక తాజా సమాచారం ఏంటంటే ఈ అద్భుత విజయాల వెనుక భాగంగా ఉన్నది మరెవరో కాదు, తమిళ సూపర్ స్టార్ Rajinikanth అని. ఈ విషయాన్ని స్వయంగా SunRisers యాజమాని కావ్య మారన్ తండ్రి కళానిధి మారన్ బయటపెట్టారు. తాజాగా రాబోయే చిత్రం కూలీ ప్రమోషన్ ఈవెంట్లో మాట్లాడుతూ మారన్ ఇలా చెప్పారు. జైలర్ ఆడియో ఫంక్షన్ సమయంలో Rajinikanth సార్ మాకు ఒక సలహా ఇచ్చారు, SunRisers కోసం ప్రపంచంలోనే అత్యుత్తమ ఆటగాళ్లను కొనండి అని. మేము ఆయన మాట విని అత్యంత అగ్రెసివ్ ప్లేయర్స్ని జట్టులోకి తీసుకున్నాం. ఫలితం ఈ రోజు మేము అత్యధిక జట్టు స్కోరు, వేగవంతమైన రన్ రేట్ రికార్డులు సాధించాం. మా జట్టు ఇప్పుడు రికార్డుల వేట మొదలుపెట్టింది. అది కూడా Rajinikanth సార్ సినిమాలు బాక్స్ ఆఫీస్ రికార్డులు బద్దలు కొట్టినట్లే అని అన్నారు. అసలు ఈ సలహా ఇచ్చిన సందర్భం కూడా ప్రత్యేకమే. జైలర్ ప్రమోషనల్ ఈవెంట్లో కావ్యమారన్ జట్టు మ్యాచ్లలో ఒత్తిడిగా ఉండడం Rajinikanth గారికి బాధగా అనిపించిందట. అప్పుడే ఆయన ఉత్తమ ఆటగాళ్లను జట్టులోకి తీసుకోండి అని సూచించారు. ఆ సలహా తర్వాత అమల్లోకి వచ్చింది. ఫలితాలు ఇప్పుడు అందరికీ కనిపిస్తున్నాయి. SunRisers Hyderabad record break జట్టు అవడానికి వెనుక సూపర్ స్టార్ సలహా ఉందనేది ఈ కథతో స్పష్టమవుతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.